ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చాటును మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఈ జూలై నెల ఐదో తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, శాశ్వతమైన ప్రేమతో విడుక మాటలంతగానో కృప చూపుచున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినమంతా అయా కాచి కాపాడారు, మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకు వందనాలు ప్రభా. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది, అదే మా బాధల్లో మాకు నెమ్మది కలిగిస్తుంది ప్రభా. నీ వాక్యంను బట్టి మేము నడుచుకోవడానికి కృప చూపుచున్న దేవా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ఎనభై ఒకటో వచనం. నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. మనం ఎవరి మీద ఆశ పెట్టుకుని ఉండాలంటే దేవుని యొక్క వాక్యము మీద మనము ఆశ పెట్టుకునే వారిగా ఉండాలి. మనకి ఎన్నో ఆశలు, కోరికలు, ఎన్నో వాటి మీద ఆశ అనేది మనం కలిగి ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యము మీద, దేవుని యొక్క వాక్యము వినడంలో ఆసక్తి చూపించే వారిగా, ఆశ కలిగి ఉండేవారిగా మనం ఏమాత్రం ఉండం. కొన్ని కొన్ని సందర్భాలు అనేక విషయాల మీద మనం ఆశ కలిగి ఉంటాం. కానీ మన నిత్యము, మన నిరంతరము మన తండ్రి అయిన దేవుని యందు, దేవుని యొక్క మాటల యందు మనం ఎంతగానో ఆశ ఆశపడి ఉండాలంట. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను అనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. కాబట్టి మనము కూడా దేవుని యొక్క వాక్యం మీద మనం ఆధారపడి, దేవుని యొక్క వాక్యము మీద మనం ఆశ పెట్టుకుని ఉంటే దేవుడు మనల్ని ఎంతగానో జ్ఞాపకం చేయ నిరంతరం ఆయన కృప మనకి తోడుగా ఉంచి దేవుడు ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏ విధంగా అయితే తృప్తిపరుస్తానన్నారు. మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యమును బట్టి మనము నడుచుకుంటూ ఉంటామో, దేవుని యొక్క వాక్యము మీద ఎప్పుడైతే మనం ఆశ పెట్టుకుంటూ ఉంటామో, దేవుడు మనల్ని ఎంతగానో తృప్తిపరుస్తూ అనేక విషయాల్లో దేవుడు మనకి సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి నీ ఆశ దేని మీద ఉంది? ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశ కలిగి ఉన్నావేమో, ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశ కలిగి వాటి కొరకే మనం జీవిస్తూ ఉన్నామేమో, వాటి కొరకే మనం ప్రయాసపడుతూ ఉన్నామేమో. అయితే ఈ దినాన్న దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. వాటితో వాటి మీద మనం ఆశ పెట్టుకుంటే మనకేమీ ప్రతిఫలం ఉండదు. కానీ మనం ఏమి నిత్యరాజ్యానికి వెళ్ళలేము. కానీ దేవుని యొక్క వాక్యం మీద ఎప్పుడైతే మనం ఆశ పెట్టుకుంటూ ఉంటామో నిరంతరం ఆయనతో నివసించే గొప్ప భాగ్యం దేవుడు మనకి దయచేస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి మనము ఈ లోక సంబంధమైన వాటి మీద ఏమాత్రం ఆశ కలిగి ఉండకుండా లోకాన్ని విడిచిపెట్టి దేవుని పరలోక సంబంధమైన వాటి మీద ఆశ కలిగి మనం జీవించే వారిగా ఉండాలని కోరుకుంటూ, దేవుని మీద ఆశ ఆశ పెట్టుకుని ప్రతి ఒక్క బిడ్డ నడుచుకోవాలని కోరుకుంటూ, దేవుని వాక్యమును బట్టి మనం నడుచుకుంటే దేవుడు నిత్యం మనకి తోడుగా ఉండి సహాయం చేస్తారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన రీతిని బట్టి మీకు వందనాలు. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాననేసి ఆ యొక్క కీర్తన గ్రంథం ద్వారా మీరు ఎంతగానో మాకు తెలియజేస్తున్నారు. అవును ప్రభా, మేము మీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉండాలనేసి మీ మా ఆశ మా ఆలోచన మీ వాక్యం మీద ఉండాలనేసి మీరు ఎంతగానో సెలవిస్తున్నారు ప్రభా. అటు రీతిగా మేము జీవించే కృపను మాకు దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నాము తండ్రి. ఆమేన్. Praise lord.